నటసింహం నందమూరి బాలకృష్ణ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అఖండ 2 టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. బాలకృష్ణ జన్మదినోత్సవం సందర్భంగా చిత్ర యూనిట్ ఈ యొక్క స్పెషల్ గిఫ్ట్ను ఫ్యాన్స్కు అందించారు. ఇక ఈ యొక్క టీజర్ రిలీజ్ అయిన కాసేపటికే సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారింది. ఇక టీజర్లో బాలకృష్ణ తనదైన శైలిలో పవర్ఫుల్ డైలాగ్తో అదరగొట్టేశారని చెప్పాలి. ఇక ఆయన లుక్స్ కూడా అభిమానులకు విశేషంగా ఆకట్టుకుందని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. దీనికి తోడు ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ అందించిన నేపథ్య సంగీతం టీజర్కు ప్రాణం పోసిందని చెబుతూ ఉన్నారు. గతంలో బాలకృష్ణ దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు సూపర్ డూపర్ అయిన విషయం తెలిసిందే. ఇక ఈసారి అఖండ 2 కూడా మంచి టాక్ సొంతం చేసుకోవడమే కాకుండా హిట్గా కూడా నిలుస్తుందని అంటూ ఉన్నారు. ఇక అఖండకు సీక్వెల్గా అఖండ 2 తెరకెక్కడంతో ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఈ యొక్క చిత్రంలో బాలయ్యబాబు సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఆది పినిశెట్టి కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఇక టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క టీజర్లో బాలయ్య మరోసారి తన ఊచకోతను కంటిన్యూ చేస్తూ కనిపించాడు. ఇక శివుడు అనుమతి లేనిదే ఆ యముడు ప్రాణాలు తీయడు, అలాంటిది నువ్వు అమాయకుల ప్రాణాలు తీసేస్తావా అంటూ అలాంటిది నువ్వు అమాయకులను చంపేస్తావా అంటూ విలన్ గ్యాంగ్ను బాలయ్య ఏకిపారేస్తున్న సీన్స్ అయితే గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం మిలియన్ల కొద్ది వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పుతూ ఉందని చెప్పాలి. అయితే తాజాగా మరో వార్త ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే అఖండ 2 టీజర్ను చూసిన అఘోరాలు బాలయ్య ఇంటికి వచ్చి తన ఇంటిని చుట్టుముట్టినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయని చెప్పాలి. అయితే అఖండ 2 టీజర్లో బాలయ్య అఘోరా గెటప్లో కనిపించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయం తెలుసుకున్న అఘోరాలు బాలయ్య ఇంటికి వచ్చి సందడి చేసి అలాగే బాలయ్యను ఆశీర్వదించినట్లు కూడా నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం బాలయ్య ఇంటిని అఘోరాలు చుట్టుముట్టిన యొక్క విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.